అన్సెట్ స్వామి ఎన్ఆర్ఐ ఆయన అమెరికానికి వచ్చారు చాలా చాలా చక్కగా ఎంతో మంది వేళ్ళ మందికి మన అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐ ఆయన మన ఎన్ఆర్ఐను ఎంత మనకి మన వాళ్ళకి భోజనాలు పెట్టండి సంతోషంగా ఉంచండి ఆయన అక్కడి నుంచి వచ్చి చాలా కష్టపడి పనిచేశారు ఆయనతో పాటు ఒక ముప్పై నలభై మంది యాభై మంది ఉంటావాడు సిక్స్టీ వర్కర్స్ అరవై మంది పగలు రాత్రి ఉండి వాళ్ళు నేను కలవలేకపోయాను ఇంకా వాళ్ళని కలుస్తాను స్వామి గారు అక్కడికి అండ్ ఒకసారి ఆయన మాట మాత్రం ఖచ్చితంగా నా పిఠాపురం జన సైనికులకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే వేదిక అలంకరించిన నాగబాబు గారికి పార్టీ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నా పేరు స్వామి అనిసెట్టండి నేను అమెరికాలో ఉంటాను మేము సో కళ్యాణ్ గారి ఎలక్షన్ సపోర్ట్ చేయడానికి మేము ఈ దగ్గర వచ్చాము వచ్చి ఇక్కడ గొల్లపురాలు పిఠాపురం అతను పార్టీ నాయకులు కలుసుకున్నాం కలుసుకుని ఇక్కడ ఏదో చేయాలి జన సైనికులకి గ్రౌండ్ లెవెల్ పనిచేసే వాళ్ళకి అని మేము ఆలోచిస్తే మన చిక్క సుబ్బారావు గారు అద్భుతమైన ఒక ఐడియా ఇచ్చారు ఐడియా జన సైనికుల ఒక చోట చేర్చాలంటే మనం ప్రతి పార్టీ ఆఫీస్ దగ్గర ఒక ఫుడ్ స్టాల్ అని చెప్పేసి ఒక ఐడియా ఇచ్చాడు ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేసి మేము పెఠాపురం పార్టీ ఆఫీస్ దగ్గర స్టాల్ ఏర్పాటు చేశాం దానికి మూడు వేల మందికి వంట చేస్తే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది వచ్చారు దాని తర్వాత గొలపల్ డైలీ రెండు వేల మందికి అరేంజ్ చేశాను తర్వాత చేప్రోలు చేప్రోల్లో లో ఒక పదిహేను వందల మందికి డైలీ మిగు కొత్తపల్లి మొత్తం అన్ని గ్రామాల పంపించాం ఆల్మోస్ట్ దాదాపుగా లక్ష మంది పైగా మేము చేయటం జరిగిందండి ఈ అవకాశాన్ని నాకు అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐ అంతలో ఒకటిగా వచ్చి నన్ను పంపించారు ఇక్కడికి నేను వాళ్ళ తరఫున ఇక్కడ కోఆర్డినేట్ చేశానంతే సో ట్యాంక్ జనసైని హుజ్ లివింగ్ ఇన్ హియర్స్ అండ్ సపోర్టింగ్ హియర్ థ్యాంక్ యూ సో మచ్